హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూడండి. మంచి గ్రేవీతో చేద్దాం రండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తా. ముందుగాల మనం చికెన్ను శుభ్రంగా 1 లేదా 2 సార్లు శుభ్రంగా వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగినాక నెక్స్ట్ వచ్చేసి ఉప్పు నిమ్మరసం వేసి మళ్ళీ మరోసారి కడుక్కోవాలి. ఇలా చేస్తే చికెన్ కర్రీ నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా ఉప్పు పసుపు కూడా వేసుకోవచ్చండి. పసుపు వేసి కూడా మంచిగా శుభ్రంగా కడుక్కుంటే మనకు చికెన్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక ఇంకా చికెన్లో ఉప్పు పసుపు వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఉప్పు పసుపు అయితే వేసి కలిపి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇంకా చేయ విధానము, ముందుగా మనము స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. నేను 3.25 కిలోలు చికెన్ అయితే చేసి చూపెడతాను. 3 గంటలు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో పావు చెంచా వరకు మెంతులు వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు పావు చెంచా జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపటలాడినాక ఉల్లిగడ్డ 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక కొంచెం అంత పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు అలాగే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్నాక మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని మరోసారి కలుపుకొని మూత పెట్టుకోవడమే. ఇలా కలుపుకొని మూత పెట్టుకున్నాక బాగా ఉడికించుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. చూడండి, మనకు వాటర్ అయితే బాగా వచ్చేసినాయి. ఈ వాటర్ పోయే వరకు మళ్ళీ చికెన్ ఉడికించుకొని పైన ఆయిల్ తేరే వరకు ఉడికించుకోవాలి.
చికెన్ని మొత్తాన్ని చిన్న మంట పైనే ఉడికించుకోవాలి. అప్పుడు చికెన్ బాగా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవడమే. ఓకేనా? ఇంకా మనకు ఒక 5-6 నిమిషాల తర్వాతకి చికెన్ చిన్న మంట పైన ఉడికిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా?
చూడండి, మనకు చికెన్ కూడా మంచి గ్రేవీతో వచ్చేసింది. నేను వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయలేదు, ఉన్న వాటరే సరిపోతాయి. ఓకేనా? లాస్ట్లో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం మసాలా వేసుకుంటే సరిపోతుంది. చికెన్ మసాలా అయినా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా, ధనియాల పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.